అది వేసి ఎందుకు
3 సంవత్సరాలు ఎగరాడికి రాష్ట్రంలో ఆంధ్రలోనే
పొద్దుట్టి కాడ ఏం చేస్తావు శివ? నువ్వు అప్పుడు బొచ్చలు మీ అమ్మాయి ఏమో కొంచెం దానికి రాళ్ళు పెడతాంటావు రాయి కింద పొద్దుట్టులో చేస్తుంది.
రెండు బండలు తగ్గుతాయి.
సైడ్ వారి
ఖలీల్ గారు హాయ్ అండి. Senior most driver.
Shri Kolatala Malleswara Swamy ఆశీస్సులతో బత్తిన మహెందర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో! అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. ఆషామాషి కాదు మరి.
ఖలీల్ గారు ఓకే అండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బోల్ తోట కుమారి గారు, కమలాపురం రావాలి. కాడి కట్టాలి, బయలుదేరి రావాలి మరి. కోర్టు పొడవు 200 అడుగులండి. సమయం 20 నిమిషాలు మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
నా ఫస్ట్ ప్రైజ్ 50,000, రెండవది 30,000, మూడవది 20, నాలుగవది 15 అన్న, ఐదవది 10,000.
హలో, మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఉందన్న, కరెంట్ ఉంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎంవీఎన్ఆర్ బుల్స్ బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుమారి గారు, కమలాపురం వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. కేకలయ్యాలి మరి. మీ నుంచి చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. అవకాశం ఉన్నది మరి.
కరెక్ట్ అన్న, మోహన్ గారు కరెక్ట్గా చెప్పారు.
అసలు కేకలయ్యాలా రైతు సోదరులారా?
పవన్ కళ్యాణ్ గారు కనుక్కుంటా, నాకు తెలీదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. దూరంగా ఉండాలి, జాగ్రత్త. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశాన్ని అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 69 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే నంద్యాల వారి అకౌంట్ లో ఉండే 50,000 రూపాయల కట్ట కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ చివరి జత అయిపోయేదాకా.
మొత్తం 4 జతలు అన్న, మొత్తం 4 జతలు మాత్రమే వచ్చాయి. పవన్ కుమార్ రెడ్డి ఆవుల, అవునన్నా, అవునండి కరెక్ట్. వెంకటేష్ గారు పర్లేదన్నా, జాగ్రత్తగా వదులుతున్నారు, గ్యాప్ ఇచ్చి చక్కగా వదులుతున్నారు.
మూడవ జత రెడీ చేసుకొని రావాలి.
5 బహుమతులు అన్న, 4 జతలు వచ్చాయి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అన్న, వీడియోను లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 69 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే మేడా విజయశేఖర్ రెడ్డి గారి కట్ట 50,000 రూపాయల కట్ట నంద్యాల నుండి మళ్ళీ కడప ట్రాన్స్ఫర్ అవుతుంది.
రసూల్ బుల్స్ హాయ్ అన్న. పోయినసారి ఈ బండను పోయిన సంవత్సరం గెలిచిన వారు శ్రీ కమ్ముసాబ్ గారి రసూల్ బాషా గారు, వెలవలి గ్రామం, రాజుపల్లె మండలం, కడప జిల్లా వాస్తవ్యులండి. గిత్తలు హబీబుల్లా గారు, నందలూరు టౌన్, అన్నమయ్య జిల్లా వారి జత గెలవడం జరిగింది. రసూల్ బాషా గారి గిత్తలు అయితే వారి స్నేహితుడైనటువంటి హబీబుల్లా గారి పేరుతో పేరు నమోదు చేసుకొని ఇక్కడ పాల్గొన్నారు. పోయిన సంవత్సరం వారే ఇక్కడ ప్రథమ బహుమతి సాధించడం జరిగిందండి. హబీబుల్లా గారు, షేక్ హబీబుల్లా గారు,
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
షేక్ హబీబుల్లా గారు నందలూరు టౌన్, అన్నమయ్య జిల్లా వారు గత సంవత్సరం ప్రథమ బహుమతి సాధించారండి.
3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ జత 11 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గత సంవత్సరం స్కోరు 6 బార్లు వేసి 15 అడుగులు అనుకుంటా.
మూడవ జత వారు బయలుదేరి రావాలి. టీవీఎస్ఆర్ బోల్స్ తోట కుమారి గారు కమలాపురం వారు రావాలి. కాడి కట్టాలి. అనిల్ లేట్ అవుతుంది మరి.
రామ్ గారు మొత్తం 4 జతలేనండి. ఇది రెండో జత లాగుతుంది, ఇంకా 2 జతలు ఉన్నాయి.
ఇటు చివరికి వచ్చి తిరిగి 69 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
సంజీవ్ గారు అవునండి, మైదుకూరు అండి. చెప్పలేమండి రాజేష్ మాధవ్ గారు. చాలా చోట్ల 14వ తారీఖు న్యూ కేటగిరీ ఉంది కాబట్టి చెప్పలేము వస్తాయా రావా అన్నది.
ఇటు చివరికి వచ్చి తిరిగి 69 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాలి.
అజీజ్ అన్న రాజంపేట నుంచి హాయ్ అన్న. నాలుగో జత ద్వారసెల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్ అండి. నాలుగో జత. కళ్యాణ్ గారు, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఇవాళ రాలేదండి ఇక్కడికి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఇక్కడ పాల్గొనలేదండి ఇవాళ.
శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ భక్తుల మహీధర్ రెడ్డి గారు రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
షేక్ మహమ్మద్ గౌస్ గారు కస్నూరు హుసేన్ పీర్ గారికి ఎద్దులు లేవండి ప్రస్తుతానికి. మన నెక్స్ట్ లైవ్ 15వ తారీఖు చింతకుంట గ్రామం దువ్వూరు మండలంలో సేద్యపు విభాగం అన్న మన లైవ్.
ఇటు చివరికి వచ్చి తిరిగి 69 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ నాలుగో జత అయిపోయేదాకా.
ఎంజీకే బుల్స్ కేశవన్న గారు హాయ్ అన్న.
ఒకసారి కేకలేయాలా?
మణికంఠ యాదవ్ గారు మైదుకూరు పార్వతీపురం అన్న.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 4 నిమిషాల 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అజీజ్ షేక్ అవునన్న అమ్మేశారు, ఇప్పుడు లేవు.
మీరు ఈ రౌండ్ లో 69 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
మాచవరపు కళ్యాణ్ గారు మూడురాళ్ళపల్లి వారికి ప్రస్తుతానికి గిత్తలు లేవన్నా, ఉన్నవి అమ్మేశారు, ప్రస్తుతానికి లేవు అన్న. లైవ్ చూస్తున్నవారు ప్లీజ్ లైక్ చేయండి అన్నలు.
అవకాశం ఉంది. ఈ రౌండ్ లో 69 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాలి.
ఇంకా కొద్దిగా వెళ్ళాల, అవకాశం ఉన్నది. 69 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే
మొహమ్మద్ గౌస్ గారు కరెక్ట్ అండి, బాగా చెప్పారు.
మూడవ జత రావాలి, కాడికట్టాలి.
రాలేదన్న నాగార్జున రెడ్డి గారు రాలేదండి, ఎంసీఆర్ గారు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ భక్తులు మహీధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం మహిళ రావాలి, కరిగట్టాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాల సమయం ఉన్నది. కేక.
మొత్తం 4 జతలే అన్న, మొత్తం 4 జతలు మాత్రం. Yes, MSKR bulls, thank you very much అన్న, thank you very much.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 4 నిమిషాలు ఉన్నది సమయం. 4 నిమిషాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Ravisiri గారు thanks అండి, సబ్స్క్రైబ్ చేశారు, thank you very much. Pandu గారు అవునండి, 20-25 క్వింటాల్ అండి.
సైడ్లోని దూరంగా ఉండాలి. సమయం 3 నిమిషాలు ఉన్నది. Bull racing club అన్న లైవ్ చూసుకోండి ఒకసారి, లైవ్ లో చెక్ చేసుకోవచ్చు. యూట్యూబ్ లోకి వెళ్ళి Bull racing club అని యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. ఈవేళ టంగుటూరు గ్రామంలో ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆ యొక్క వీడియోలు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందని గమనించుకోవాలి.
వర్షం పడట్లేదన్న. వెంకటేష్ గారు సబ్స్క్రైబ్ చేశారు, thank you very much. అవునండి, మహానంది లోడ్ ఎంత ఉందో అంత లోడ్ వస్తుంది అంటున్నారు మహమ్మద్ గౌస్ గారు. అవునండి, ఆల్మోస్ట్ వస్తుంది అంత లోడ్.
మూడవ జత వారు సమయం మీకు 2 నిమిషాలు.
పవన్ కళ్యాణ్ గారు మీకోసం అడుగుతానన్న తర్వాత.
ఎంఈఎన్ఆర్ బుల్స్ భక్తుల మహీధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది. 8 మినిట్ తెలియ. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 19 కరదిప్పుకొట్టద్దు 19 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎంఈఎన్ఆర్ బుల్స్ భక్తుల మహీధర్ రెడ్డి గారు, రంగోరుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కర్ర తీసుకో కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు ఎంవిఎస్ఆర్ బుల్స్ వారి దగ్గర ఉందన్న సీనియర్ గిత్త,
సమయం 25 సెకండ్లు ఉన్నది.
రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వారిని సంప్రదించండి. పవన్ కుమార్ రెడ్డి రావులా?
సమయం మీకు
లేదన్న అడుగుతున్నాడు కదా, సరే చూద్దాం.
10 సెకండ్లు.
చింతకుంట సేద్యపు విభాగం 15వ తారీఖు అన్న, ఈ నెల 15వ తారీఖు దాదాపు 15 జతలు వస్తాయన్న. మళ్ళీ గారు ఓకే అండి.
ఇస్తారులే, తీసుకో కళ్యాణ్.
గురునాథ్ గారు నెక్స్ట్ టీవీకే సుబ్బరాయుడు గారు కమలాపురం వారి జత వస్తాయండి నెక్స్ట్. రైట్, గిత్తలు మంచి ప్రదర్శన ఇచ్చాయి.
కళ్యాణ్ తీసుకో, గొలుసు గొలుసు మళ్ళీ వస్తాను. కళ్యాణ్ తీసుకో, ఇస్తారు.
ఫస్ట్ ప్రైజ్ 50,000 అన్న.
ఓ కళ్యాణ్,
రాయలసీమ టైగర్ సుబ్బాడయ్య. బాగా తోలినారయ్యా, బాగా తోలినారు, బాగా తోలినారు.
గొలుసు మళ్ళీ ఇప్పుడే. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ బత్తిన మహెందర్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 1223 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 7వ రౌండ్ లో 23 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాయండి జత. రైట్.
గొలుసు గొలుసు లేదనుకుంటాను. రైట్, మూడో జతలో మళ్ళీ కలుద్దాం అన్న. Thank you very much.